श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगेन्द्रुलवारिक नमस्कारम् యవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరయులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షులవారికి నమస్కారం నారాయణం నరం చైవనరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మహత్తత్వము నుండి భూమి వరకు ఉండే తత్వముల యొక్క అధిష్టాన దేవతలందరూ శ్రీమన్నారాయణుణ్ణి ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు ఓ పరమాత్మ ఇంద్రియ నిగ్రహము లేనివారు సత్పురుషులతో సహవాసము చేయలేరు సత్పురుషులతో సహవాసము చేయకపోతే సత్పురుషుల సేవ చేయకపోతే ఆచార్య సేవ లభించదు ఆచార్య సేవ చేస్తేనే నీ అందు భక్తి కలుగుతుంది కదా ఓయీ భగవంతుడా నీ కళ్యాణ గుణములను నీ దివ్యమైనటువంటి కథారవిందములను వింటే మనస్సు నిర్మలం అవుతుంది మనస్సుకు అంటుకొని ఉండేటటువంటి కర్మవాసనలు పుణ్యపాపాలన్నీ ఆ రకంగా తొలగిపోతాయి కదా తండ్రి ఓ శ్రీమన్నారాయణ నీ దివ్య కథారవిందములను వినటం వలన ఇక మనస్సు ప్రాపంచిక విషయముల మీదకు వెళ్ళదు ఆ మనస్సు నిన్నే సంతతము తలుస్తూ ఉంటుంది ధ్యానము చేస్తూ ఉంటుంది ఒయి భగవంతుడా ఆ రకంగా మా మనస్సు నీ ధ్యానమును సంతతము చేయటం వల్ల నీ దర్శనం కలుగుతుంది నీ దర్శన ప్రభావం చేత నీ సన్నిధానాన్ని మేము పొందుతాము కదా తండ్రి ఓయీ భగవంతుడా కొందరేమో ఆత్మధ్యానము అనేటటువంటి యోగాభ్యాసము ద్వారా నిన్ను పొందే ప్రయత్నం చేస్తూ ఉంటారు అయితే ఆ ప్రయత్నములో శ్రమ ఎక్కువగా ఉంటుంది ఒయి భగవంతుడా సులభమైనటువంటి ప్రయత్నం ఏమిటి అంటే పెద్దలను సేవించటం నీ కథలను శ్రద్ధగా వినటం ఈ రకంగా పెద్దలను సేవించి నీ కథారవిందములను శ్రద్ధగా విన్నటువంటి వారు సులభంగా నిన్ను పొందుతూ ఉన్నారు కదా తండ్రి అంటూ ఆ నుండి భూమి వరకు ఉండే అధిష్టాన దేవతలందరూ స్వామిని ప్రార్థన చేస్తూ ఇంకా ఈ రకంగా అంటూ ఉన్నారు హో శ్రీమన్నారాయణ త్వమాద్య పురుష పురాణ నువ్వే సర్వజగత్కారణభూతుడవు మేమంతా నీ సృష్టిలో భాగములము అయితే మేమందరం విడివిడిగా ఉండటం వలన నీకు సహకరించలేకపోతూ ఉన్నాం నువ్వు చెప్పిన సృష్టి కార్యాన్ని మేము చేయలేకపోతూ ఉన్నాం ఒయ్యి భగవంతుడా నువ్వు మాకు ఇచ్చావు కదా దీనికి ప్రత్యుపకారముగా నీ సేవ చేసుకోవాలి మేము నీ ఆరాధన చెయ్యాలి అందుకు మేమందరం కలిసి నిన్ను సేవించాలి నీ ఆరాధన చెయ్యాలి నువ్వు చేసేటటువంటి ఈ జగద్రచనలో నీకు పరికరాలుగా మేమందరం కలిసి ఉపయోగపడాలి తండ్రి నీకు అంటూ ఆ తత్వముల యొక్క అధిష్టాన దేవతలందరూ శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం బ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ